ముద్దుల
ముద్దుల ముద్దుల
ముద్దుల
ముద్దుల
ముద్దుల
ముద్దుల ముద్దుల ముద్దుల గుమ్మ.
ముద్దుల ముద్దులగమ్మ.
ఆపడు ఆపండి ఆపడా. అది కాదండి,
రేయ్ సన్నాసి తాను ఈ టైంలో ఆ పక్క నుంచి వస్తుందిరా.
ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు?
ఆపలేదు కొడైన సరిపోతుంది. అది కాదండి,
రే క్వార్టర్ కావాలన్నా ఆపు కావాలనుకో మీ తోళ్ళు కూడా వెళ్ళిపోరా.
అది అయితే బోజు వస్తాను నాకు.
అదే ఆపు ఫుల్లుగా
అదే ఆపుకుళ్ళు. అది కాదండి, మా ఆవిడ నాకు స్పీడ్ ఎక్కింది కండి.
యారా ఏ ఏమవుతుంది?
మా ఆవిడ అసలు ఇప్పుడు మనిషి కాదు, బొరుగెత్తుకున్న బొరుగు.
ఏ నెత్తి మీద ఏ బరువు లేదు కదరా.
ఏమి లేదు కదరా, పువ్వులే బరువా, పువ్వులే బరువా.
ఊరుకో అంటే పూలు కాదు. మా ఆవిడకు ఇప్పుడు మూడు మూడు మూడు
ఎవరికి ఇప్పుడు
మూడంటే ఏంట్రా? మూడంటే ఏంట్రా?
రేయ్ మూడంటే
మూడంటే ఏంటి
మూడంటే తెల్లరా.
తెలరా?
మా ఆవిడకు ఇప్పుడు మూడు నెల.
నోరు మీద నిద్ర మాకు ఇది పన్నెండు నెలలు ఇది.
బాబు నెలంటే ఆ నెల కాదండి, నెల అంటే మీకు తెల్లా.
మరి ఏ నెల ఏంట్రా?
మా ఆవిడకు ఇప్పుడు
అంటే అంటే ఏంట్రా?
అంటే మీకు తెల్లా.
తెలరా
ఈ పిల్ల ఉంది వెనకాల పక్క పిల్ల,
అంతే.
రాణిగారు ఉన్నారు ఈ పిల్ల చేత
ఈ పిల్ల చేత ఆ పక్కన మా తోలు ఉన్నాడు కదా,
ఉన్నాడా?
తొల్లెళ్ళు ఉన్నాడు, బండి పలసరు ఉంది.
పల్సర్ బండి ఉందా, పల్సర్ బండి మీద వీళ్ళిద్దరు నేను ఒక్క నాలుగు రోజులు ఆ సముద్రం బీచ్ చుట్టూ తిప్పారనుకో, అప్పుడు ఆయన చూపిస్తాడు కొడుకు అంటే ఏంటో.
మాకు నా కొడుకు బండి మీద తిరుగుతారా?
అలాగంటే మీ తొల్లెళ్ళు తిరగనవన వెళ్తున్నాడు.
అరే ఎంత మురిసిపోతున్నాడు, నాకు వచ్చేస్తుంది.
పొద్దు తీసిపోతారు ఇంకా.
ఇదిగోతాడు ఈయన.
అని ఇంకెళ్ళండి
లోనకి వెళ్ళాలరా.
స్లోగా తీసుకెళ్ళండి.
లోన మరి ఆవిడ కోయిటి వెళ్ళి వచ్చింది కదా, లోన చాలా బాగుందండి మెట్లు లోన.
అయ్యి బాబు స్లో తీసుకెళ్ళండి మా ఆవిడని.
ఎరా
అంటే మా ఆవిడ కూడా ఎక్కడ పోతుందంటే ప్రెగ్నెంట్ కదా.
అరే లోన మన సత్యవతి గారు డిజైన్ డిజైన్ రంగులన్నీ కొయిట రంగులన్నీ పెట్టించిందంట లోన.
పెద్ద పోతామండి.
చూస్తారైతే ఏ ఎక్కమచాల దేవా నా పెడకమన్నారు దేవా,
మా ఆవిడ ఎక్కించేదానని అలాగా స్లోగా దేవి దేవి అతిశయం దేవి కొడుకుని దేవి.
సోడికి ఏంట్రా కత్తరేంట్రా ఇక్కడ?
అయ్యి బాబా అలా కాదండి బాబు, అంటే స్లో తీసుకెళ్ళమన్నాం కదండి, అందుకండి వచ్చేయండి.
అరే నువ్వు ఎక్కడ పడితే అక్కడ గోకోకరా, ఇంకో మా ఊళ్ళో మరి బాధపడుతున్నారు.
ఏమండి అది కాదండి బాబా,
ఏయ్ అదిగో అది కాదండి మరి లింగి పంచి అవలరా
ఇదండి మా అన్నది.
కట్టుకోకలేదు ఇంకా మీ బావగారిదంట.
ఆహా ఎవరు? అయ్యో బాబు తోలేడు అన్నది
యా మీ తోలడిపోతాను పోతాను అనుకోమంటాను నిన్ను.
లేదు, అది కాదు ఏమి లేదండి, ఇచ్చికట్టు ఉంది అంతే.
అమ్మ ఎరుకలు లాంచారమ్మా ఈయన మన ఆసోలకి వస్తావా? నాయకమ్మ సెల్లు అమ్మ ఎరుకలు జారి నాయకమ్మ సెల్లురా మేడక్క మల్లారమ్మ రామమ్మ సెల్లురా రాజావాడల కోయమ్మ సెల్లురా మల్లారి మమ్మల్ని పంపేయమ్మ నరుల మేడలగా రామమ్మ సెల్లురా రాజావాడల కోయమ్మ ఈ మున్నూరు పిల్లలు గారమ్ము ఒకలాడి మేడలమ్మ రామమ్మ సెల్లురా రాజావాడలకమ్మ చూడావే సెల్లురా ఏడాది
అయ్యో బాబోయ్, నేను అలా నుంచునే ఎక్కలేకపోతుంటే నాకు దేకింటారు మీరు.
అయితావా?
మరి ఏం చేయండి, దేకలేకపోతున్నానండి ఇక్కడ కూడా.
ఒరే అలా ఒంగోలు వెళ్తున్నారా?
అంటే ఇలా కూర్చున్నాను అనుకో, వచ్చి
ఆ ఆ
సూపర్ గారికి
లింగం వచ్చి ఇరిగిపోద్దా? మీ తొల్లోళ్ళు బాధపడతాడా?
బాగా పడతాడండి, బాకుండా వెళ్ళిపోతానండి.
ఒంగుని పాకుండా వెళ్ళిపోతావా?
పొరుగు ఎక్కువ ఉంది కదండి, అందుకండి.
అందుకునా ఒరే ఇద్దరు కూలోళ్ళు కావాలా?
అయ్య బాబు వాళ్ళిద్దరు బాబు ఇక్కడ కాదు, వాళ్ళు ఆడ దూరం.
వాళ్ళు కాదా, మా శేఖర్ గారు వీరబాబు ఖాళీగా ఉన్నారు.
వాళ్ళు వస్తారు కదా, పోయి కదంట వెళ్ళ
వస్తారా? ఏమో అడుగు చూడు.
ఎంత కూలి పని?
చెప్తానండి. సాయంత్రం తలకు నూట యాభై రూపాయలు ఇస్తాను.
అరే నూట యాభై నిద్ర బాబు
అయ్యి బాబు ఏమండి వచ్చేయమండి.
అమ్మ ఎరుకులు లంచానమ్మా. మా రాణిగారండి ఈవిడేనే తల్లి. రాణిగారండి ఇంకో మా రాణిగారు ఈవిడే.
దా మన సోదేం చెప్పొద్దు, రా నువ్వు రా.
ఆవిడెవరు?
ఓ అమ్మ రోణి గారా,
రోడ్డు కాదు ఇస్తారు మాకు రాణి.
ఓలమ్మ రోణి గారు కదరా బాబు, రాణి గారు. చూసావు ఎంత బాగుందో, ఎంత పొడుగ్గా.
రాణి గారా చాలా బాగున్నారండి, అంత మంచి తెల్లగా.
అది
వాటర్ మెలన్ అండి, వాటర్ మెలన్. రాణి గారు చాలా బాగున్నారండి మీరు.
ఓయ్ నువ్వు బాగున్నావు,
అచ్చం కాయంతలు వాళ్ళ అమ్మలాగా ఉన్నారు.
నువ్వు కూడా అమ్మాలన్నావు,
మీరున్నారండి ఇంటి చేపలు అమ్ముకునేలాగా, ఓ పీతలు పొడలు అమ్ముకునేలాగా.
నువ్వున్నా తడిగి తడిగిన నువ్వున్న ప్లాస్టిక్ పుడకల మూలి వాళ్ళగా.
నేను అవుట్, నేను అవుట్.
ఏయ్ ఇలాగ ఇలా కాదు, ఇది అలాగా.
ఇలాగా ఇదా అయ్యి బామ్మ ఓడండి మా పుట్టగాడు ఇంటికెళ్ళి లేచిన వెంటనే అర్ధరాత్రి గారా నానా నేను అవుట్, నానా నేను అవుట్, నానా నేను అవుట్ అంటున్నాడు.
నీ పుట్టాగాడు ఒరే అవుట్ అని మీ మీ వాడు ఇప్పుడు అవుట్.
తడిపేస్తానంటారా? అప్పుడు నేను ఏమన్నాను తెలుసా?
ఏమన్నా ఇప్పుడు అవుట్ కానీ
కొడుకా నువ్వు అంటే ఇప్పుడు అవుట్ కానీ నేను సందగాడే అవుట్ రా అన్నాను.
నువ్వు
ఏదండి
అందుకే ఎలా ఉన్నావు నువ్వు?
అంటే రోని గారు మిమ్మల్ని చూస్తుంటే చిన్న మాట అనాలనిపిస్తుందండి, చిన్న డౌట్ అండి.
చాలా బాగుంటావు. ఓయ్ ఏంట్రది? ఏంట్రా డౌట్ ఏంటి?
మీరు లంగయ్యారండి?
ఏయ్
ఒరే తానా కొడక, ఆవిడ లంగ ఎత్తే నీకు అయ్యపోతే నీకేరా?
రే
అది కాదండి, ఎంత పొడుగ్గా ఉంది కదా, లంగ వేసిందో లేదో అని.
కొడుకేనుంది.
లేకపోతేని ఏం చేస్తాను తెలుసా?
లేకపోతేనే
నీకు లంగ ఎత్తాను బాబా, నీకు లంగ ఎత్తాను బాబా, నీ లంగా కానీ నచ్చపోతే తీసేస్తాను బాబా. జంబలకర జారిస్తాయా ఓలమ్మే, జంబలకర జారిస్తాయా. మా ఊడేం చేస్తాడు తెలుసా?
ఏం చేస్తాడు?
నీకు జడేస్తాడు బాబా, నీకు జడేస్తాడు బాబా, నీ జడగా నేను నచ్చపోతే తీసేస్తాడు బాబా, జంబలకర జారిస్తాయా లమ్మే, జంబలకర జారిస్తాయా.
అరే
బయటికి వచ్చేద్దు.
మా ఊడేస్తాడు జడ.
మిఠాయి జారిపోద్ది.
అయ్య వద్దు, వేస్తాను. రాణి గారు మీరేనండి?
ఓయ్
అమ్మాయి లంచాని రాణిగారండి ఈవిడే తల్లి. నీకేమన్నా అనుమానం డౌట్ అని అడిగితే చెప్తుంది.
అమ్మ రాణి గారు, అమ్మ ఎడికిన సైడ్ అంటే.